అందరికీ శుభాభినందన అండి. మనం కర్కాటక రాశి వారి ఫలితాలు చూద్దాం. అంటే ఈ ఆంగ్ల సంవత్సరం 2026లో ఈ ద్వితీయ మాసం ఏదైతే ఉందో ఫిబ్రవరి మాసంలో వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయో ఇప్పుడు చర్చిద్దాం. ఈ 2026 సంవత్సరం ఫిబ్రవరి నెల గ్రహాలు మీకు ముఖ్యంగా కొన్ని విషయాల్లో చాలా అప్రమత్తంగా ఉండేట్టుగాను, కొన్ని విషయాల్లో అద్భుతమైన ఫలితాలు ఇచ్చేట్టుగాను ఉన్నాయి. ముందుగా మనం గమనించవలసింది ఏంటంటే, ఈ గ్రహ మార్పుల వల్ల కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితంగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే గ్రహాల సంచారం మిమ్మల్ని కొంచెం పరీక్షిస్తున్నట్టుగాను, అదే సమయంలో కొన్ని రంగాల్లో ఊరటను కలిగించేదిగాను ఉంది. ముందుగా హెచ్చరికల గురించి మాట్లాడుకుందాం. ఈ నెలలో మీరు అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన విషయం ఏమిటంటే, మీ స్నేహితులు మరియు బంధువులతో ఉండే సంబంధ బాంధవ్యాలు మీ రాశి ఫలాలు స్పష్టంగా చెప్తున్నాయి. మిత్ర విరోధమును, ఆరోగ్య లోపమును సరిచూస్తారు. దీనిని బట్టి ఏంటంటే, మీరు ఎవరికైతే గుడ్డిగా నమ్ముతారో, ఎవరినైతే ప్రాణ స్నేహితుడిగా భావిస్తారో వాళ్ళ వల్లే ఇబ్బందులు కలిగే ఆస్కారం ఉన్నది అని సూచన మాత్రంగా చెప్తోంది. గ్రహాల హెచ్చరికను మనం పట్టించుకోవాలి. బహుశా మీకు మిత్రుల మధ్య ఉన్న మనస్పర్ధల వల్ల కానీ, గొడవలు కానీ, మనం కింద ఉండేటువంటి స్టాఫ్లో మనం ఫుల్గా ఎవరినైతే ఫెయిత్ చేస్తామో ఈ బ్లైండ్ ఫెయిత్ వల్ల వచ్చే అపశృతి కలిగే అవకాశం ఉంది. కనుక ఏంటంటే నా సలహా ఏంటంటే, ఈ నెలలో వాదనలకు వీలైన దూరంగా ఉండండి. అనవసరమైన చర్చల్లో ఎప్పుడు తలదూర్చవచ్చు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అనే సామెతను ఖచ్చితంగా పాటించండి. ఎక్కువగా వినటము, తక్కువగా మాట్లాడటం మీకు శ్రీరామరక్ష ఈ నెలలో. చెడ్డ అలవాట్లు ఉన్నవారితో లేదా సమాజంలో మంచి పేరు లేని వారితో స్నేహం చేయటం అనవసరంగా ఇబ్బందులు పడే అవకాశం ఉన్నదని చెప్పక తప్పదు. కాబట్టి ఎవరితో తిరుగుతున్నారో, ఎవరిని నమ్ముతున్నారో ఒకటికి రెండుసార్లు ఆలోచించి మన స్థాయికి వారి స్నేహం అవసరమా చూసుకుని వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. మీకు చాలా సంతోషకరమైన విషయాలు ఉన్నాయి. వ్యక్తిగత జీవితంలో చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కెరీర్ పరంగా మాత్రం మీకు అద్భుతంగా వృత్తి వ్యాపారం బాగుగా ఉంటుంది. అనుకున్న ధనము రావచ్చు అనేది సూచన. మీ పనితీరు నుంచి గుర్తింపు లభిస్తుంది. పని ఒత్తిడి అయితే ఖచ్చితంగా ఉంటుంది, ప్రెషర్, కానీ కష్టానికి తగిన ప్రతిఫలం కూడా చేతికి అందుతుంది. అది సంతోషించదగ్గ విషయం.
మీకు అప్రిషియేషన్, ప్రశంసలు కూడా వస్తాయి. మీరు పెట్టు తగిన రాబడి చూస్తారు. కొంతకాలంగా వ్యాపారంలో ఇబ్బందులు ఉంటే అవన్నీ కూడా ఈ నెలలో తొలగిపోతాయి. ఆర్థికంగా మీకు కాగా కలిసి వచ్చే రకంగా ఉంటుంది. పాత బాకీలు వసూలవుతాయి. ఎప్పుడో ఎవరికో ఇచ్చిన డబ్బులు ఇక రావు అని వదిలేసినవి కూడా అనుకోకుండా అందుబాటులోకి వస్తాయి. దీనివల్ల మీరు ఆర్థికంగా పెద్ద ఊరట లభిస్తుంది. చేతితో డబ్బు ఉండటం వల్ల మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ చకచకచక పూర్తయిపోతాయి. ఇందాక స్నేహితులతో గొడవలని చెప్పాం కదా, దానికి ఏంటంటే మీ శ్రేయోభిలాషులు, మీకు నిజంగా మంచి కోరేవారు కొంతమంది మిమ్మల్ని కలుస్తారు. వారి సలహా మీకు చాలా ఉపయోగపడతాయి. కానీ సహాయ సహకారాల్లో కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేయగలుగుతారు. మిత్రులందరూ ఒకేలా ఉండరు కదా, అందుకని విలువైన సమాచారాన్ని మిస్ అవ్వకుండా ఉండటానికి చక్కగా మిత్రులు ఇచ్చిన సలహాలు పాటించండి, వారి సమాచారాన్ని గ్రహించండి. కాకపోతే బ్లైండ్ ఫెయిత్ వద్దని మాత్రమే ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే ప్రయాణములు అధికంగా ఉంటాయి నెలలో. అంటే గోచారంలో మీ ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, వ్యక్తిగత పనుల మీద కావచ్చు, మీ బ్యాగ్ సర్దుకుని సిద్ధంగా ఉండవలసిన నెలగా ఈ నెల చెప్పచ్చు. విశ్రాంతి దొరక్కపోవటం కూడా, కొద్దిగా అలసటగా నీరసంగా ఉండటం కూడా చవి చూస్తారు. మనకి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఫిబ్రవరిలో వచ్చేసరికి ఏంటంటే వాళ్ళ హెల్త్ ఇష్యూస్కి వచ్చేసరికి ఏమవుతుందంటే ఈ నెలలో మీరు కొంచెం కేర్ తీసుకోవాలి. దేహ పీడలు కలగవచ్చు అనే సూచన తెలుస్తుంది. శారీరకంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ముఖ్యంగా కీళ్ళ నొప్పులు, నడుం నొప్పి, కాళ్ళ నొప్పులు వంటి సంబంధిత కీళ్ళకి సంబంధించిన ఇబ్బందులు కలిగేటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నది. అలాగే రాత్రిపూట భోజనం కొంచెం తగ్గించుకొని మంచిగా 8 అవర్స్ నిద్రపోవటం చేసుకోండి. పని ఒత్తిడి తగ్గించుకోవటానికి ధ్యానం, ప్రాణాయామం లాంటివి అలవాటు చేసుకోండి. బయట దొరికే జంక్ ఫుడ్ని పూర్తిగా అవాయిడ్ చేయటం మంచిది. శరీరానికి అవసరమైనటువంటి హైడ్రేట్లు ఉండేట్టుగా చక్కగా నీళ్లు చక్కగా తాగండి. ఏ కార్యాన్ని తలపెట్టినా కానీ ముఖ్యమైన సూచన ఏంటంటే కొత్త పని మొదలెట్టే ముందు, ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు దానివల్ల కలిగే లాభ నష్టాలు, ప్రోస్ అండ్ కాస్ బేరీజ్ వేసుకోవాలి. ఆవేశంతో ఎప్పుడూ నిర్ణయాలు తీసుకోబాకండి. ఈ నెలలో అస్సలు పనికిరాదు మీ జాతక పరంగా. 1కి 10 సార్లు ఆలోచించి మీ కుటుంబ పెద్దలతో, అనుభవజ్ఞులతో, మీ స్పౌస్తో సంప్రదించి నిర్ణయం తీసుకోండి. మంచి శుభవార్త వింటారు. మీ పిల్లల గురించి, బంధువుల గురించి, సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కూడా అనుకూలమైనటువంటి వార్త వింటారు. మానసిక సంతోషాన్ని అయితే ఇస్తుంది. పండుగ వాతావరణం అయితే ఇంట్లో నెలకొంటుంది. కానీ ఇందాక చెప్పుకున్నట్లు ఎవరిని పూర్తిగా నమ్మకుండా మీకు మీరు బేరీజు వేసుకుని అనలైజ్ చేసుకుని వెళ్ళండి తప్పితే బ్లైండ్ ఫెయిత్ మాత్రం చేయబాకండి. అలాగే గ్రహస్థితుల వల్ల కొంచెం లోతుగా పరిశీలిస్తే మానసిక ఆందోళన, లేనిపోని భయాలు, స్థానచలనం అంటే ఆఫీస్లో సీటు కానీ, షాప్ మార్చడం కానీ, లేకపోతే హౌస్ షిఫ్ట్ చేయటం కానీ ఇట్లాంటివి దాకా చేయాల్సిన అవసరం దాకా రావచ్చు. ఇల్లు మారాలనుకునే వాళ్ళకి అనుకూల సమయమే. కొంత అసౌకర్యము, ఖర్చు, శ్రమ మాత్రమే పెరుగుతుంది. సొంత ఊరు విడిచి దూర ప్రాంతాలకు వెళ్ళాలని పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయా అన్నట్లుగా పరిస్థితులు వస్తాయి. రాజకీయ నాయకులకి ప్రజా సంబంధమైన రాగాల్లో ఉండి అడపాదడపా ప్రజానిందలు, విమర్శలు ఎదుర్కోవలసి రావచ్చు. ప్రత్యర్థులు మీపై దుష్ప్రచారం చేసే అవకాశం ఉంటుంది. మీ మాట తీరు పట్ల జాగ్రత్తగా ఉండండి. ఎన్ని సమస్యలు ఉన్నాయో కదా అని భయపడాల్సిన అవసరం ఏం లేదు. మనకు శాస్త్రంలో అద్భుతమైన పరిహారాలు కూడా ఉన్నాయి. ఫిబ్రవరి నెలలో మీరు పాటించవలసిన పరిహారాలు మీరు తెలుసుకుందాం. మానసిక ప్రశాంతతకి చక్కగా గ్రహదోష నివారణ కోసం దైవారాధన చేసుకోండి. చక్కగా పాలు, వెన్న, పెరుగు, తెల్లని బియ్యం లాంటివి దానం చేయొచ్చు. అంటే అవసరం ఉన్న వారికి, నీడ్ఫుల్గా ఉన్న వారికి ఇవ్వటం, బ్రాహ్మణ కూర్చోబెట్టి ఇవ్వటం కాదు. లేదా కనీసం మీ చేత్తో శివలింగానికి నీళ్లు పోసి బిలవపత్రాలతో పూజ చేయండి. ఇది అద్భుతమైనటువంటి దైవానుగ్రహం కలుగుతుంది. అందులో శివరాత్రి కూడా మనకి వస్తుంది 15వ తారీఖు. అలాగే ఈ నెలలో చాలా విశేషమైన రోజు ఉంది, అది శివరాత్రి పర్వదినం. కాబట్టి రోజంతా భక్తి శ్రద్ధలతో, వీలైతే పగలంతా ఉపవాసం చేసి రాత్రి జాగరణ కూడా చేయటం చాలా శ్రేష్టము. కాకపోతే మీ ఆరోగ్య పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకుని చేయండి. శత్రుభయము, అనారోగ్య బాధలు ఎక్కువ ఉంటే ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయండి. దాని ద్వారా శత్రు భయంకరుడుగా మీకు ఉండి మిమ్మల్ని రక్షిస్తాడు ఆంజనేయ స్వామి. అలాగే కోర్టు బాధలు, గొడవలు, ఆర్థిక ఇబ్బందులు ఇలాంటివి ఏమన్నా ఉండితే లక్ష్మీ నారసింహస్వామిని అర్చన చేయటం ద్వారా కూడా అవి నివారణ అవుతాయి. అంతే తప్పితే ఇందులో ఎక్కడ హై ఎక్స్పెండిచర్ పెట్టి చేసేవేం లేదు. మీ శ్రద్ధ, భక్తి మాత్రమే ప్రధానం. అలాగే సంబంధాలు జాగ్రత్తగా ఉండేట్టుగా సర్వజన సుఖినో భవంతు అనే విధంగా మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఎవరికి నొప్పించే విధంగా దుఃఖించే విధంగా లేకుండా చూసుకుంటే చాలు. మీకు వచ్చే క్లాష్ అంతా ఎక్కడ వస్తుందంటే బ్లైండ్ ఫెయిత్ వల్ల వస్తుంది, అన్నెసరీ వాయిస్ వల్ల వస్తుంది. ఈ రెండు కనుక మీరు కంట్రోల్ చేసుకుంటే అసలు ఈ ఫిబ్రవరి మాసంలో కర్కాటక రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. కనుక మీ అందరికీ శుభాభినందనలు తెలియచేసుకుంటూ ధన్యవాదాలు.